సనాతన ధర్మం జాగో హిందూ,
వర్ధిల్లాలి. జాగో
జాగో హిందూ, జాగో హిందూ, జాగో హిందూ, జై తిరుమల, జై తిరుమల, జై తిరుమల, జై తిరుమల.
జాగో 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 జాగో. జై తిరుమల, జై టిటిడి, జై టిటిడి, జై టిటిడి.
అన్య మతస్థులను వెంటనే, అన్య మతస్థులను వెంటనే, అన్య మతస్థులను వెంటనే.
వర్ధిల్లాలి, దర్శించాలి, దర్శించాలి. జై శ్రీరామ్, జై శ్రీరామ్. హనుమాన్కి
Rupees forty received on PhonePe.
కాపాడాలి, కాపాడాలి, వసూలు చేయాలి. జై శ్రీరామ్, జై శ్రీరామ్.
తిరుమల టీటీడీని అంటే తిరుమల తిరుపతిని తిరుచానూరు ఈ ప్రాంతాన్ని మనం రక్షించుకోవాలని, అన్య మతస్థులు ఏ విధంగానూ ఏ హిందూ టెంపుల్స్లో కానీ ఎక్కడానికి వెళ్ళడానికి వీల్లేదనే ఉద్దేశంతో కూడా చేశాము. మనం చక్కగా
మొహం కనిపించేట్టు పెట్టు, మొహం కనిపించని, మొహం కనిపించద్దా? తీసేయండి, మళ్ళీ వేసుకుందరు.
తిరుమల తిరుపతి తిరుచానూరుని పుణ్యక్షేత్రంగా డిక్లేర్ చేయాలని ఆయన మనసులో వచ్చింది, చెప్పారు కూడా. ఏదో విధంగా ఇంతవరకు అవ్వలేదు. మనం ఏం చేయాలంటే మనందరం కలిసి దీన్ని పుణ్యక్షేత్రంగా డిక్లేర్ చేయాలి. ఎందుకంటే అన్ని ధర్మ మతాల వాళ్ళందరికీ పుణ్యక్షేత్రాలు ఉన్నాయి. దురదృష్టంగా దురదృష్టంగా మనకు మాత్రం ఎటువంటి పుణ్యక్షేత్రం లేదు. అందుకని మనందరం కూడా పుణ్యక్షేత్రంగా చేసి ఉండ పరిశీలన తీసుకోవాలి. మీరు అడగచ్చు, ఏమంటే ఇప్పుడంతా చాలా ఉన్నాయి కదా తిరుపతిలో, తిరుపతిలో మాంసాహారాలు తినేవాళ్ళు ఉన్నారు, చర్చిలు ఉన్నాయి, మద్యం ఉంది, అన్నీ ఉన్నాయి. ఇటువంటి వారిని ఎలా మీరు తొలగించారని మనకు కనుక కరేజ్ ఉండి డిటర్మినేషన్ ఉంటే వీళ్ళందరినీ కూడా ఎవరైతే ఆ షాపులు పెట్టుకున్నారో తాగుతున్నారో వాళ్ళందరినీ మనం ఐడెంటిఫై చేసి వాళ్ళకి ఇంత పరిశోధన ఎంత డబ్బులు కావాలంటే దాన్ని బట్టి మనం డిసైడ్ చేసి వాళ్ళకి ఆ డబ్బులు ఇచ్చి ఆ ఏరియా నుంచి తొలగించేట్టు మనం చూడాలి. ఎందుకంటే టూ థౌజండ్ సెవెన్లో కూడా ఒక జీవో వచ్చింది, ఇదంతా పుణ్యక్షేత్రం కాబట్టి ఆ పుణ్యక్షేత్రం అనేది మనం తయారు చేసి ఈ లోపల ఎవరు రాకుండా.
ఉన్న వాళ్ళని అడవి నుంచి బయటకు పంపించేయాలి. బయటకు పంపించిన తర్వాత వాళ్ళకి కావాల్సిన ఆర్థిక సహాయం మనం చేయాలి. టీటీడీ వాళ్ళ ద్వారా వాళ్ళ చేసి చేసి ఇది ఎవరైనా సరే తిరుపతి తిరుమల తిరుమల వచ్చారంటే పుణ్యక్షేత్రం అనే భావన కలిగించాలి. కానీ ఒక కమర్షియల్గాను లేకపోతే ఒక ఇండస్ట్రియల్గా ప్లేస్గా ఉండటానికి వీలు లేదు. మన అందరం కూడా హిందూస్ అందరం కూడా దాని గురించి మాట్లాడాలి. అలాగే అన్ని అన్య మతస్థులు ఎవరు అనుకో ఎవరు ఉండటానికి వీల్లేదు, వాళ్ళు తీసేయాలి. ఉన్న వాళ్ళని ఎలా మనం ఐడెంటిఫై చేయాలనేది కూడా మనం రాశాము. అది కూడా దాన్ని అంతా చూసి ఉన్న వాళ్ళని అలాగే అలాగే హాస్పిటల్స్లో కూడా చాలామంది నర్సెస్ ఎయిటీ పర్సెంట్ వాళ్ళు అదే పనిగా చేస్తున్నారు. కాబట్టి మనం చాలా చాలా ప్రయత్నాలు చేసి దీన్ని పుణ్యక్షేత్రంగా చేసే చూద్దాం. జై హింద్.
జై హింద్, జై జై శ్రీరామ్.
ఓకే.
ప్రపంచ ప్రఖ్యాతిగాంచిన పవిత్ర పుణ్యక్షేత్రమైనటువంటి తిరుమల శ్రీవారి ఆలయ పవిత్రతను కాపాడాల్సినటువంటి బాధ్యత ప్రతి ఒక్క హిందూ పైన ఉన్నది. తిరుమల శ్రీవారికి భక్తులు సమర్పించే కానుకలను హిందూ దేవాలయాలకు, హిందువులకు మాత్రమే ఖర్చు చేయాలని చెప్పని చట్టం తీసుకురావాలి. తిరుమల తిరుపతి దేవస్థానంలో సమాచార హక్కు చట్టాన్ని తీసుకురావాలి. ఎందుకంటే ప్రతి భక్తుడు కానుకలు హుండీలో సమర్పిస్తున్నాడు కాబట్టి ప్రతి సంవత్సరం కూడా మూడు వేల కోట్ల రూపాయలు తిరుమల తిరుపతి దేవస్థానం ఖర్చు పెడతా ఉంటే అడిగే సమర్పించే కానుకలు సమర్పించే ప్రతి భక్తుడికి కూడా తిరుమల తిరుపతి దేవస్థానం వారు సమాధానం చెప్పాలి. ఎక్కడ ఖర్చు పెట్టారు, ఎందుకు ఖర్చు పెట్టారు, ఎంత ఖర్చు పెట్టారు అన్న దాని మీద తిరుమల తిరుపతి దేవస్థానంలో సమాచార హక్కు చట్టం లేకపోవడంతో ఇష్టానుసారంగా ప్రభుత్వాలు మారినప్పుడల్లా తిరుమల శ్రీవారి సొమ్ముని మంచి నీళ్లలాగా ఖర్చు పెట్టేస్తున్నారు. కాబట్టి సమాచార హక్కు చట్టం అనేది హిందువులకు బ్రహ్మాస్త్రం లాంటిది. తిరుమల తిరుపతి దేవస్థానంలో ఖచ్చితంగా తీసుకురావాలని చెప్పని తిరుమల శ్రీవారి ఆలయ పవిత్రతను మనమందరం కూడా ఈరోజు Hindu global heritage foundation Prakash Rao గారి ఆధ్వర్యంలో తిరుపతి పవిత్ర పుణ్యక్షేత్రంలో ఈ కార్యక్రమానికి శ్రీకారం చుట్టడం జరిగింది. చైర్మన్ గారు, ఈఓ గారు అందరూ కూడా సానుకూలంగా స్పందిస్తున్నారు. ఖచ్చితంగా రాబోయే రోజుల్లో మన దేవాలయాన్ని మనమే కాపాడుకుంటామని చెప్పని తెలియజేసుకుంటున్నానండి.
జై జై శ్రీరామ్, జై శ్రీరామ్.
రాయల్ పీపుల్స్ ఫ్రంట్ యొక్క దక్షిణ భారతదేశం యొక్క అధ్యక్షుడిని. వెయ్యి మాటల కన్నా ఒక్క కార్యాచరణ అనేది చాలా గొప్పది. ఈరోజు ఈడ హిందూ మతానికి, హిందూ దేవాలయాలకు, సనాతన ధర్మానికి ఇంత హాని జరగతా అంటే కూడా పట్టించుకోనటువంటి ప్రభుత్వాలు కొంతమంది ఉన్నారు. వాళ్ళు కొంతమంది పేరు చెప్తాను. రామ్ మనోహర్ దాస్, చాగంటి కోటేశ్వరరావు, గరికపాటి. అంటే మీరు చెప్పేటువంటి మాటలు ఏవైతే ఉన్నాయో ధర్మరక్షణ అది ఇది ఇవన్నీ కాదు. నేను ఒకటే క్వశ్చన్ మిమ్మల్ని అడుగుతాండా, తిరుమలలో ధర్మానికి ఇంత విఘాతం జరిగి ఫైవ్ స్టార్ హోటల్ ఏడు కొండల యొక్క సానువులో ఫైవ్ స్టార్ హోటల్ కడతా ఉంటే మీ నోర్లు ఎందుకు మెదపలేకపోతున్నారు? దాని తర్వాత ఎంతో మంది చిన్న జీయర్ స్వామి లాంటి వాళ్ళు చాలా మంది ఉన్నారు, పీఠాధిపతులు ఉన్నారు. ఏం చేస్తున్నారయ్యా మీరు? పేరుకైనా మీరు ధర్మరక్షకులు. మీరు చెప్పేటువంటి మాటలన్నీ హిందూ ధర్మాన్ని రక్షించేదానికి కాదు. ఈ రోజు ఇక్కడికి వచ్చేసి మీరు ఒక మాట మాట్లాడితే, ఒక వాయిస్ ఇస్తే మిమ్మల్ని ఫాలో చేసేటువంటి వాళ్ళు, మీ వెనకాల వచ్చేసి మిమ్మల్ని అనుసరించే వాళ్ళు, వాళ్ళందరూ కూడా వచ్చేసి ఇక్కడ తిరగబడితే లడ్డూ అపవిత్రం జరిగినప్పుడు స్పందించలేదు. ఈడ ఏడు ఏడు కొండల దగ్గర వచ్చేసి కింద ఫూటేజ్లో దేవలోకం అనేటువంటి దాంట్లో ఫైవ్ స్టార్ హోటల్ కట్టేటప్పుడు కూడా మీరు స్పందించలేదు. ఇంకా మీ మాటలు దేనికి? ఈ ఉద్యమాలు మేము భక్తులుగా మేమే చేసుకోవాలా, పోరాటాలు మేమే చేసుకోవాలా, యుద్ధం మేమే చేసుకోవాలా, ధర్మరక్షణ కూడా మేమే చేసుకోవాలా? దాని తర్వాత మీకు పూలమాలలేసి శాల్వాలు కప్పి మీకు చప్పట్లు కొట్టి మీ అందరికి వచ్చేసి ఫండింగ్లు ఇస్తా ఉంటే మీరు గమ్మున కూర్చొని పనికి మాలిన మాటలన్నీ మాట్లాడుతా అంటే అది కాదు, ఆచరణ కావాలా. మీ నోట్లో నుంచి ఈ ధర్మ పరిరక్షణ కోసం, ఈ తిరుమల కోసం, ఈ క్షేత్రం కోసం మీరేం చేస్తారో అది చెప్పి దాని తర్వాత వచ్చేసి మీరు సభలు, సమావేశాలు, దాని తర్వాత ఈ భక్తికి సంబంధించినటువంటి ఇవన్నీ మీరు పెట్టండి. అంతవరకు మీరు వచ్చేసి దయచేసి నోరు మూసుకొని గమ్మున ఇండల్లో కూర్చోండి, లేదా ఈ ధర్మాన్ని వదిలేదండి. ఈ ధర్మానికి ఇంత విఘాతం జరుగుతా అంటే కూడా ఇంతవరకు కనీస స్పందన లేనటువంటి మీరేం ధర్మ పరిరక్షకులు అని చెప్పేసి నేను రెడ్డి శేఖర్ రాయల్ తిరుమల తిరుపతి దేవస్థానం గురించి ఆడ వాయిస్ పెట్టినాం మేము. ఎవరు స్పందించినారు? టీటీడీ ఆర్డినెన్స్ తెచ్చింది, అసెంబ్లీలో చర్చ జరిగింది, నిర్మాణం ఇంకా జరుగుతూనే ఉండదు. ఇక్కడ ఉన్నటువంటి ఎస్పీ కావచ్చు, కలెక్టర్ కావచ్చు, టీటీడీ వాళ్ళకి సంబంధించి ఇంతమంది నిర్ణయాలు తీసుకున్నా కానీ ఆ కట్టడం అనేది ఇంకా కొనసాగుతానే ఉండదంటే గవర్నమెంట్ పెట్టే వీళ్ళకి భయం లేదా? లేకపోతే మీరు వచ్చేసి కేవలం కంటి తుడుపు చర్యలు చేసి ప్రజలు మభ్యపెట్టి, భక్తులు మభ్యపెట్టి మా దృష్టిని పక్కన మళ్లించేదానికి మీరు చేస్తున్నటువంటి పనులు ఇవి. తక్షణమే ఈ నిర్మాణాలు ఆపండి, అపవిత్ర కార్యాలు నిలిపివేయండి, అన్య మతస్థులను వచ్చేసి టీటీడీ నుంచి తొలగించండి, ఈ క్షేత్రాన్ని పూర్తిగా హిందూ క్షేత్రంగా డిక్లరేషన్ చేయాలని చెప్పేసి తిరుమల తిరుపతి పవిత్రతను కాపాడాలని చెప్పేసి ఆయన యొక్క ఒక భక్తునిగా, ఆయనకు ఒక సైనికుడిగా నేను ఈరోజు మీ ముందర నివేదించుకుంటూ జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
సోది మాట.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్. జై శ్రీరామ్. జై శ్రీరామ్. జై శ్రీరామ్. వందే మాతరం, వందే మాతరం, జై శ్రీరామ్. హనుమాన్.